ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు సౌత్ ఫేసింగ్ హౌస్ చూపిస్తున్నాను. చాలా డేస్ అయింది సౌత్ ఫేసింగ్స్లో వీడియోస్ పెట్టి. సో ప్రస్తుతానికి మనకి ఒక హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. సో ప్రజెంట్ బయట ఉన్నాం మనం. సో లోపలికి వెళ్తాను, ఇల్లు మొత్తం అంతా కూడా చూపిస్తాను, ఎట్లా ఉంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ప్రజెంట్ బయట ఉన్నాము. కార్ అయితే ఇక్కడ ఒకటి పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ బేస్మెంట్ హైట్ కూడా ఒక ఐదు అడుగులు ఎత్తులో తీసుకున్నారు, కొంచెం హైట్ అయితే ఉంది. లోపల కూడా పార్కింగ్ చేసుకోవచ్చు కార్ అనేది. సో ఇది టోటల్గా మూడున్నర సెంట్లు ఫ్రెండ్స్ ఇది. అండ్ వేస్ట్ వాటర్ పోవడం కోసం ఇక్కడ ఇరవై ఆరు ఇంటూ, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ కొలతలు చెప్తున్నాను, ఇరవై ఆరు ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా నూట డెబ్బై ఐదు గజాలు అయితే వస్తుంది. అండ్ సౌత్ వెస్ట్ కార్నర్లో మెటల్ ల్యాండింగ్ తీసుకున్నారు. ఇంటి చుట్టూరు కూడా మనకి ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఇది సీలింగ్, ఇది బటర్ఫ్లై డిజైన్ తీసుకున్నారు ఇక్కడ. అండ్ కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడే ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. అక్కడికి బాగా చివరి దాకా వెళ్లకుండా ఇక్కడే తీసుకున్నారు. బయట ఏదైనా వెహికల్స్ వాష్ చేసుకోవడం కూడా ఉపయోగపడుతుంది. అది ఒక మూడు పాయింట్ మూడు అడుగుల ప్లేస్ అనేది పక్కన వదిలేశారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ ఇక్కడ ఒక లైట్ కూడా తీసుకోవడం జరిగింది. And main door complete teak door friends ఇది. సో స్టార్టింగ్ హాల్లోకి అయితే వస్తాము. ఇదంతా కూడా హాల్ ఇది. ఈ హాల్ కూడా కొంచెం పొడవు అయితే ఎక్కువగానే తీసుకున్నారు. ఇంచుమించు ఒక ఇరవై రెండు అడుగుల వరకు పొడవు ఉంటుంది ఇది. తొమ్మిదిన్నర అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. అండ్ ఇన్వర్టర్ అనేది ఇక్కడే పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన పాయింట్ ఇక్కడ ఇచ్చేసారు. హౌస్ అయితే సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చాలా మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఇది. అన్నిటికీ కూడా దగ్గరలో ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది. సో ఫ్రంట్ టీవీ ఒకటి తీసుకున్నారు. అండ్ ఈ సైడ్ చూసారా, వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. బాగుంది డిజైన్, చాలా బాగుంది ఇది. అండ్ టాప్లో స్టోరేజ్ కూడా వచ్చేసింది అక్కడ. అండ్ ఇక్కడ గుమ్మాలు కానీ తర్వాత విండోలు కానీ అంతా కూడా గ్రానైట్తోనే తీసుకున్నారు వీళ్ళు. అండ్ విండోస్ యూపీవీసీ విండోస్ తీసుకున్నారు. సో పదండి టీవీ యూనిట్ చూపిస్తాను ఇక్కడ మీకు. టాప్లో గ్లాస్ తీసుకున్నారు ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ కింద ఇదంతా కూడా స్టోరేజే. ఇక్కడ కూడా మనం సెటప్ బాక్స్ పెట్టుకుంటాం కదా, దానివల్ల ఇక్కడ గ్లాస్ తీసుకున్నారు. ఈ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ యూజ్ చేశారు ఇక్కడ, లామినేట్ అనేది. అండ్ లోవర్స్ కూడా వచ్చేసాయి ఇక్కడ. సో హౌస్ లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక కాకినాడలో అయితే ఉండడం జరుగుతుంది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక ఇది మన రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. సో చాలామంది అడుగుతున్నారు ఏరియాలోని. సర్పవరం జంక్షన్ అనేది ఒక మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. అచ్చంపేట జంక్షన్ అనేది ఇక్కడ నుంచి ఒకటిన్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉంటాయి. అండ్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక ట్వంటీ ఫీట్ డెప్త్లోనే మనకి వాటర్ అనేది చాలా బాగుంటుంది ఏరియాలోని. Sweet water area.
సో ఇది వచ్చేసరికి పది ఇంటూ పద్నాలుగు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్స్ రెండు కూడా మంచిగా ఇచ్చారు వీళ్ళు, పెద్దవి ఇచ్చారు. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ వాల్ చూసారు, ఇదంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు డిజైన్ అనేది. ఒక చిన్న మిర్రర్ కూడా తీసుకుంటున్నారు బెడ్రూమ్స్లో వీళ్ళు. కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు ఇక్కడ వార్డ్రాప్లోని. ఇది ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్తో రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి మన కాకినాడ రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఒక పావు గంట అయితే టైం పడుతుంది ఈ ఏరియా నుంచి. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది చూసే ముందు ఒకసారి ఇంటి ప్లానింగ్ చూపిస్తున్నాను, ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఒకసారి అది చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఆరు ఇంటూ అరవై సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. ఇదిగోండి, తొమ్మిదిన్నర అడుగులు వెడల్పుతో ఇంచుమించు ఒక పద్నాలుగు అడుగులు పదిహేను అడుగుల వరకు లెంత్తో పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో ఇది హాల్, ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమే. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ పూజా రూమ్ ఉంటుంది. అవుట్ సైడ్ మనకి కామన్ టాయిలెట్, డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇక్కడ, వాష్ ఏరియా ఇవన్నీ కూడా. సో ఇవే నెక్స్ట్ మనం చూడబోతున్నాము. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే ఒకసారి చూపిస్తున్నాను క్లియర్గాని, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రైట్ తీసుకున్నారు కదా. మీకు ఒకవేళ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. మోడర్న్గా ఉండే విధంగా, వాస్తుపరంగా సరిపోయే విధంగా అవన్నీ చూసుకుని బడ్జెట్లో ప్లాన్స్ ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది బాత్రూమ్. ఇది ఇక్కడ యూజ్ చేసిన ఈ కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. పదండి, ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇది లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది సేమ్ దానిలోనే ఉంటుంది, కాకపోతే కొంచెం పొడవు తక్కువగా ఉంటుంది. పది ఇంటూ పన్నెండు సైజ్ బెడ్రూమ్ ఇది. సిక్స్ బై సిక్స్ బెడ్స్ అనేవి సరిపోతాయి ఇందులోనే. సో సీలింగ్స్ అన్నీ కూడా మనకి సింపుల్గా తీసుకున్నారు వీళ్ళు, చిన్న చిన్న డిజైన్స్ తీసుకున్నారు. అండ్ వెంటిలేషన్ అయితే బాగుంది, ప్రాపర్గా అయితే వస్తుంది. ఆల్మోస్ట్ అంతా కూడా లైట్ ఎల్లో కలర్ యూస్ చేయడం వల్ల డోర్స్ తీయగానే చాలా వెంటిలేషన్ అయితే వస్తుంది. బాత్రూమ్ ఉంటుంది, దీని బ్యాక్ సైడ్ ఇచ్చారు, వార్డ్రాప్లో కవర్ చేశారు. ఇలా డోర్ తీయగానే బాత్రూమ్ ఉంటుంది. సేమ్ ఆ బాత్రూమ్ ఎట్లా ఉందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఐదు ఐదు ఇంటూ నాలుగు తొమ్మిది సైజ్ బాత్రూమ్ ఇది. కాకపోతే టైల్స్ డిజైన్ మార్చారు అంతే. ఇక్కడ ఇక్కడ సీలింగ్ హైట్ గమనించండి, తక్కువగా ఉంటుంది, ఏడు అడుగులు ఎత్తే ఉంటుంది. ఎందుకంటే నేను స్టార్టింగ్ చూపించాను కదా, స్టోరేజ్ ప్లేస్ వస్తుంది కదా, దీని మీద వస్తుంది అది.
సో వంటగదిలో ఏదన్నా మనకి పాత సామాన్లు కూడా పెట్టుకోవచ్చు, సారీ బాత్రూంలో ఏదైనా పాత సామాన్లు కూడా పెట్టుకోవచ్చు సీలింగ్ మీద. రైట్, పదండి ఒకసారి పూజా రూమ్ చూపిస్తాను మీకు. ఈ పూజా రూమ్కి ఇంకా డోర్కి గ్లాస్ అయితే పెట్టలేదు వీళ్ళు. ఆ గ్లాస్ కూడా ఏంటంటే ఎవరు తీసుకుంటారో వాళ్ళకి సంబంధించిన దేవుడిది పెడదామని చెప్పేసి ఇక్కడ గ్లాస్ ఫిట్ చేయలేదు. ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఆరు సైజ్. ఇది ఐదు ఇంటూ ఆరు సైజ్ అంటే ఇంచుమించు ఒక నలుగురైనా కూడా కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది. ఇరుకు అట్లాంటిది అయితే ఏమీ ఉండదు. అండ్ వుడ్ వర్క్తో చిన్న మందిర్ మాదిరిగా కూడా చేంజ్ చేశారు లోపల. ఇది డైనింగ్ స్పేస్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సేమ్ ఇది కూడా తొమ్మిదిన్నర ఇంటూ తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. విండో తీసుకున్నారు అక్కడ ఈస్ట్ ఫేసింగ్ సైడ్, టాప్లో సీలింగ్ ఇది. సో అంతా కూడా పిఓపి సీలింగే, ఇక్కడ యూజ్ చేసినంత కూడా పిఓపి వచ్చింది. అండ్ kitchen ఓపెన్ kitchen తీసుకున్నారు వీళ్ళు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది కంప్లీట్ ఓపెన్ కిచెనే. సో ఈ బిల్డర్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, నేను చాలా బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టాప్లో ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు. సో అన్ని బ్రాండెడ్వి యూజ్ చేశారు ఫ్రెండ్స్, అంటే నార్మల్ క్వాలిటీవి మంచివి యూజ్ చేయడం జరిగింది ఇందులోనే. పర్పుల్ అండ్ వైట్ కలర్ షేడ్లో మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే ఇక్కడ వాడడం జరిగింది. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. అండ్ రెగ్యులర్గా మనం బ్లాక్ కలర్ ప్లాట్ఫామ్ చూస్తాం కదా, ఇక్కడ అలా కాదు, మనకి కొంచెం ప్లెయిన్ వైట్ కలర్ షేడ్లో వచ్చింది. సో ఫ్రిడ్జ్ అనేది ఇక్కడే పెట్టుకోవాలి, ప్లేస్ ఇక్కడే ఇచ్చేసారు దీనికి. సో లోపలన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్సే. సో హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను, చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సౌత్ ఫేసింగ్ హౌస్ ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కూడా ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. తీసుకుందాం అని చెప్పి చూస్తుంటే కనుక కొంచెం త్వరగా కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి లొకేషన్లో అయితే ఉంది ఇది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, చుట్టుపక్కల కూడా చాలా హౌసెస్ అయితే ఉంటాయి, మంచి లొకేషన్ అయితే ఉంది ఇది. ఒక ఏడున్నర అడుగులు ప్లేస్ అనేది ఈ సైడ్ అయితే వదిలేశారు. చిన్నది మోటార్ రూమ్ అయితే ఇక్కడ తీసుకున్నారు, మోటార్ సేఫ్గా ఉండాలని చెప్పేసి చిన్న రూమ్ తీసుకున్నారు. అక్కడ బోర్ అయితే వచ్చేసింది. And washing machine tap point ఇచ్చేసారు. ఒక చిన్న హ్యాండ్ వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ అయితే వచ్చేసింది ఇక్కడ. అండ్ సెప్టిక్ ట్యాంక్ కూడా దీని కింద వస్తుంది. చాలామంది కామెంట్స్ కూడా అడుగుతారు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి, దీని కింద వస్తుంది సెప్టిక్ ట్యాంక్ అనేది. ఏడున్నర అడుగులు ప్లేస్ పైన ఉంది పక్కన. అండ్ ఇది కూడా నాలుగున్నర ఇంటూ ఏడు సైజులు అయితే ఉంటుంది. పెద్దగానే ఇచ్చారు బాత్రూమ్ కూడా.
అండ్ బ్యాక్ సైడ్ ఇంకొక one and half feet place అయితే ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ అంటే వెస్ట్ సైడ్ వస్తుంది అది మీకు. సో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు సేల్ చేయాలి అని చెప్పి చూస్తున్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియో కిందే ఉంటుంది కాంటాక్ట్ నెంబర్ అనేది. మీకు ఏదైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా, కన్స్ట్రక్షన్ పరంగా కానీ, లేదన్నా హౌస్ సేల్స్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసుకున్నారు కదా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా కూడా. ఒకసారి బయట కూడా మీకు చూపిస్తాను పైన ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. పార్కింగ్ ఏరియా లెంత్ మాత్రం చాలా ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక కారు పెట్టుకోవచ్చు, అవసరమైతే బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ స్టెప్స్ మొత్తం ఫ్లోర్ పెయింట్ యూజ్ చేశారు వీళ్ళు. బయట రోడ్డు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వచ్చింది. ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. సో టూ కార్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ, బయట ఒకటి లోపల ఇంకొకటి. రోడ్డు అనేది పెద్దగానే ఇచ్చారు కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఏరియా కూడా కాదు ఇది. అండ్ వాటర్ ట్యాంక్ ఇదిగోండి. కాలమ్స్ కూడా ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ కాలమ్స్ వచ్చాయి కన్స్ట్రక్షన్లోనే, నైన్ బై ట్వెల్వ్ సైజులోనే ఉంటాయి. సో ఇది టోటల్ వీడియో వచ్చేసరికి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.